Siddhu గారు,
Neeraja గారు, మేడం.
సార్,
మీరు అన్నారు టిల్లు నుంచి బయటపడడానికి కోసం ఈ సినిమాని, కానీ ఓవరాల్ లుక్ మాత్రం ఆ ఫ్లేవర్లోనే కనిపిస్తుంది ఈ సినిమా ట్రైలర్ని బట్టి.
టిల్లు నుంచి బయటపడడానికి అనే ఒక అదేదో కాన్షియస్ డెసిషన్ లాగా కాదండి. ఇందాక ఆయన అడిగినప్పుడు అన్నాను అంతే. బట్ ఇది this is a very different character అండి. It's a very different film, it's a very different character. మీకు ఆబ్వియస్లీ లవ్ గురించి, రొమాన్స్ గురించి ఉంది కాబట్టి సినిమా మీకు కాస్త రాడికలిజం కనిపిస్తూ ఉంటుంది. But 200% sure shot ఇది completely different character, but equally exciting character అండి. ఇన్ఫ్యాక్ట్ నేను టిల్లు ఒక హ్యూమర్ లెవెల్లో, ఒక కామెడీ లెవెల్లో నన్ను ఎక్సైట్ చేస్తే, వరుణ్, I think Varun character మీరు ఈ సినిమాలో is a new brand of man. మీరు చూస్తే is a new brand of man అండి తను.
అంటే మీ ఇన్వాల్వ్మెంట్ ఉందా డైలాగ్లో వీటిలో కానీ మామూలుగా ఉంటారు కదా?
ఆబ్వియస్లీ ఇంప్రవైజేషన్ అవి చేస్తూ ఉంటాం, డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. సో అది ఇంకా జనరల్గా జరిగిపోతుందండి అది.
నీరజ మేడం,
అంటే బయట చాలా వరకు డిస్కషన్లో ఉంది నిన్ను కోరి ఫ్లేవర్లో ఇది ఉంటుంది అని, నిన్ను కోరి మూవీ అని.
ఉండదండి, ఉండదండి అస్సలు Zero.
Absolutely.
Neeraja madam ఇక్కడ.
Siddhu గారు hi.
Neeraja madam,
I'll get back to you. No, please go.
Neeraja madam, ఈ కథతోనే మీరు డైరెక్టర్గా, సో అంటే ఇండస్ట్రీలో ఉన్నప్పటికీ ఈ కథతోనే మీరు డైరెక్టర్గా పరిచయం కావడానికి కారణం ఏంటి?
Yeah.
సో ఎందుకు ఈ కథ మిమ్మల్ని ఇంపాక్ట్ చేసింది?
It's a very unique love story, sir. And if నేను కాదంటే, if I'm able to crack ఆ emotion and show it on screen a certain way, I think it leave a mark. And more than anything, it's a very close to my heart. అంటే వచ్చిన తర్వాత I know there's no other way. మీరు చూసిన తర్వాత we'll talk about it. It's a very beautiful love story, but in a very unique space.
So love story అంటేనే చాలామంది సో అంటే మేల్ డైరెక్టర్లా లేకపోతే ఇప్పుడున్న యూత్ని అట్రాక్ట్ చేసుకోవడానికి సో నాలుగు ముద్దులు నాలుగు రొమాన్స్ సీన్స్ పెట్టేటువంటి ఈ రోజుల్లో సో ఒక జెన్యున్ అటెంప్ట్గా మంచి లవ్ స్టోరీ తీయాలి, చూపించాలి అనే దాన్ని యూత్ మీద ఈ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది? సో ఒక ఫిమేల్ డైరెక్టర్గా మీకంటూ ఈ సినిమా ఎంతవరకు ఒక గుర్తింపు తీసుకొస్తుందంట?
నాకు తెలిసి ఫీమేల్ ఆర్ మేల్ అని పక్కకు పెట్టిన, as a director I hope I make my mark tomorrow, sir. And the సబ్జెక్ట్ని we handled in a very, అంటే సినిమాటిక్ బ్యాలెన్స్ ఉన్నా కూడా we approach in a very realistic space. మనం పెట్టాలని పెట్టి ఆర్ చూపించాలని చూపించే స్పేసెస్ లేవు. It's very character driven story. So వరుణ్తో travel అవుతారు మీరు through the film, and I think that's what stands out.
Siddhu గారు, సిద్ధు గారు, లాస్ట్ క్వశ్చన్ సిద్ధు గారు.
Siddhu గారు హాయ్.
Sir,
so మీరు మీకున్న ప్రపంచం చుట్టూ ఉన్న ప్రపంచం ఎలా ఉంటుందో సో మీ సినిమా చూస్తే అర్థమవుతుంది. సో యూత్లో ఎంత టార్గెట్ చేస్తారు. సో సినిమా షూటింగ్ సంబంధించిన అంతా సో ఫిమేల్ ప్రపంచంలో మీరు ఒక సో ఇమిడిపోయి చేశారు. సో డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్, పక్కన ఇద్దరు బ్యూటిఫుల్ గర్ల్స్. సో ఎలా అనిపించింది అంటే ఆ సిద్ధులో ఉన్న యాంగ్జైటీ ఈ వరుణ్లో సో ఎంతవరకు కంట్రోల్ చేసుకుంటూ ఈ సినిమా చేయగలిగారు?
you want to talk?
బేసిక్గా క్యారెక్టర్ కొంచెం రాడికల్ క్యారెక్టర్ అండి, చాలా అంటే చాలా రాడికల్ క్యారెక్టర్. వాటి లవ్ గురించి వాటి గురించి మాట్లాడే పద్ధతి కానీ, క్యారెక్టర్ ఐడియాలజీ, థింకింగ్ సిస్టమ్ అంతా కూడా చాలా ఎక్సైటింగ్ ఉంటాయి. బట్ అవతల మనిషిని ఎడ్జ్ మీద పెడతాయి అన్నమాట. అవి కొంచెం కొంచెం ఎడ్జ్ మీద పెడతాయి. ఈవిడైతే క్లైమాక్స్ షూట్ చేస్తున్నప్పుడు కోపం వచ్చేసి అసలు నేను చెయ్యను ఈ సీన్ నేను అని చెప్పి ఆవిడ పక్కకి వెళ్ళిపోయిందండి. ఆవిడ ఒక half an hour 45 minutes shooting ఆపేసింది రాశి. ఆపేసి అలా ఎలా మాట్లాడతాడు నా బాయ్ ఫ్రెండ్, అలా మాట్లాడితే చంపేస్తాను నేనైతే, వదిలేస్తాను నేనైతే అంటే, నేను అన్న అక్క 9 పేజీలు ఉన్నాయి ఇక్కడ, ఓకే ఇది నువ్వు క్యారెక్టర్ తాలూకు కోపం ఫీల్ అవ్వాల్సిన సమయం కాదు, ఓకే నువ్వు రాశి కన్నావి, నువ్వు అంజలివి కాదు, ఓకే ఇది జస్ట్ ఒక సినిమా అంతే అని చెప్పి. సో బేసిక్గా ఏంటంటే క్యారెక్టర్ కొంచెం ఎడ్జ్ మీద పెడతానండి. అండ్ ఇంకొకటి మీరు అడిగిన చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్, ఎందుకంటే రాశి టీంలో ముగ్గురు అమ్మాయిలు ఉన్నారండి, శ్రీనిధి టీంలో కూడా ముగ్గురు అమ్మాయిలు, మన నీర్జా టీంలో ఒక ఇద్దరు ముగ్గురు లేడీస్ ఉన్నారు అమ్మాయిలు. సో ఆల్మోస్ట్ సెట్లో ఏంటంటే 10-16 మంది అమ్మాయిలు తిరుగుతూ ఉంటారు అనమాట లొకేషన్లో. నేను ఒక్కడనే రాడికల్ ఫీల్ అనమాట వాళ్ళందరి మధ్యలో.
సార్ మేము ఇవ్వలేదు సార్, అమ్మాయిలు ఇవ్వలేదు యాంగ్జైటీ, తాను ఇచ్చాడు యాంగ్జైటీ మాకు వరుణ్ అనేవాడు సార్.
కాదు కొన్ని కొన్ని సీన్స్ అయితే షార్ట్ చేసి ఆగాను, ఆ షార్ట్ చేసి మానిటర్ వైపు నడుచుకుంటూ వెళ్ళాలి కదా, ఆ మానిటర్ ముందే ఈ 15 మంది నుంచి ఉండేవాళ్ళు అనమాట సార్. ఇలా చూస్తూ ఉండేవాళ్ళు కోపంగా, నేను కొంచెం జరుగుతారా మానిటర్ దగ్గరికి వెళ్ళాలి, నేను అది కాదు ఇది జస్ట్ ఒక క్యారెక్టర్ అంతే అని చెప్పాల్సి వచ్చేది. బట్ చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు, that was the most fun on set.
Okay, Neeraja Kona గారు.
Siddhu గారు హాయ్.
మీ పర్సనల్ క్యారెక్టరు వరుణ్ మీద ఎంత ఇంపాక్ట్ ఉంది?
అంటే మనం చేసే ఏ క్యారెక్టర్ అయినా సరే సార్ 100% ఒక 50% మన ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది సార్. అది మనం దాని లోపలికి వెళ్ళి కాస్త మనకి తెలిసింది ఆ క్యారెక్టర్ ఏంటో మనకి అర్థమైంది కలుపుకుని చేసుకుంటేనే ఎక్కడో కాస్త అది న్యాచురల్గా కనపడుతుంది. సో డెఫినెట్లీ ఒక 50% ఉందండి మ్యామ్.
సిద్ధు గారు, ఇప్పటి వరకు జెంట్స్ డైరెక్టర్స్తో వర్క్ చేశారు, ఫస్ట్ టైం లేడీ డైరెక్టర్తో. ఇండస్ట్రీలో అవునన్నా కాదన్నా కూడా లేడీ డైరెక్టర్స్కి ఛాన్స్ ఇవ్వడానికి ఒకటి ఇస్తారేమో, దాని తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ ఛాన్స్ తీసుకోవడానికి కూడా సెకండ్ ఛాన్స్ అనేది చాలా టైం పడుతుంది. సో లేడీ డైరెక్టర్తో వర్క్ చేయడం ఎట్లా అనిపించింది? ఇంకోటి, మీరు స్క్రిప్ట్ పరంగా కూడా చాలా ఇన్వాల్వ్ అవుతారు డైలాగ్స్ విషయంలో కావచ్చు అలా. సో ఇద్దరికి ఎక్కడైనా కొట్లాట అనేది ఏమన్నా వచ్చిందా?
లేదండి sir. Firstly sorry ma'am, firstly <clears throat> నేను ఛాన్స్ ఇచ్చేది ఏం లేదండి. తను జర్నీ తనకుంది, తను కాస్ట్యూమ్ డిజైనర్గా స్టైలిష్గా తను చాలా వర్క్ చేసి, బట్ ఎప్పటి నుంచో తనకు డ్రీమ్ ఉంది. So she took her time and తను కష్టపడి తను రాసుకుని తను సెట్ చేసుకుంది. It's just that మేము ఎక్కడో అలైన్ అయ్యాం అంతే. సో నేను ఛాన్స్ ఇచ్చేది ఏం లేదండి, it's all her hard work and if today she is here is only because of her perseverance అంతే. అండ్ కొట్లాటలు అంటే అట్లా లేదండి, because నేను నీరజ we are చాలా వెరీ గుడ్ ఫ్రెండ్స్ మేము. సో మేము తిట్టుకున్నా కొట్టుకున్నా అది ఒక ఫ్రెండ్స్ తిట్టుకున్నట్టే ఉంటుంది. మళ్ళీ ఇద్దరం ఎగ్ పఫ్ తినుకుంటూ చిల్లైపోతాం అనమాట అలాగా.
ఎవరు ఎక్కువ కాంప్రమైజ్ అయ్యారు?
With ketchup.
కాంప్రమైజ్ ఎవరయ్యారు డిస్కషన్స్లో?
Both equally.
ఇద్దరం అయ్యాం. తను కొన్ని కొన్ని విషయాలు చాలా స్ట్రాంగ్ ఉండేది, నేను కొన్ని విషయాలు చాలా స్ట్రాంగ్ ఉండేవాడిని. సో మేమిద్దరం ఏం నేర్చుకున్నాం అంటే, లొకేషన్లో ఎప్పుడైనా ఇది ఇలా తీయాలా తీయకూడదా, తీయాలా తీయకూడదా అంటే ఎడిట్కి వెళ్ళాక చూసుకుందాం అని. సో కావాల్సిందైతే తీసేసుకుని వెళ్ళిపోయాము.
నాకు నేర్పించాడు అది.
అదేం లేదు సార్, బట్ ఓవరాల్గా తన నా ఫ్రెండ్ కాబట్టి నేను డెఫినెట్లీ తన హ్యాండ్ పట్టుకునే ఉన్నాను. అండ్ తనకి ఇష్టం లేకపోయినా కూడా చాలాసార్లు నేను తనకి కొన్ని నిజాలు చెప్పాను కూడా నేను.
సార్, అంత నాలెడ్జ్ ఆర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని హెల్ప్ తీసుకోకపోతే అది నా I'm at risk of it.
సడన్గా senior feeling వచ్చింది నాకు, నాలెడ్జ్ are experience.
కృతి గారు, కృతి గారు, కృతి గారు here.
సిద్ధు గారు హాయ్. సిద్ధు గారు హాయ్.
ఒక నిమిషం, కృతి నాడు
కృతి గారు, hi.
Hi, hi.
What made you choose this love story? అంటే మీ బ్యానర్లో ఇప్పటి వరకు చాలా మ్యాసివ్ థ్రిల్లర్స్, యాక్షన్ ఫిలిమ్స్ వచ్చినాయి కదా. సో ఇలాంటి లవ్ స్టోరీని, అది నీరజ కోనా గారు లాంటి డైరెక్టర్ని పెట్టుకొని తీయటానికి మెయిన్ రీజన్ ఏంటి?
When I first heard the story, I really liked the characters and I connected the emotions. So I felt the youth audience especially will connect to this film.
So మీరు కూడా గార్జియస్గా కనిపిస్తున్నారు. మీరు ఎప్పుడు లీడ్గా చేస్తున్నారు?
<laughs> That's still in.
Siddhu గారు, సిద్ధు గారు,
సో మీరు ఎప్పుడు లీడ్గా చేస్తున్నారు?
సిద్ధు గారు.
అది ఇంకా డిసైడ్ అవ్వలేదు.
ఓకే, నీరజ కోన గారు, నీరజ కోన గారు here.
సిద్ధు గారు హాయ్.
According to human endocrinology, testosterone, estrogen రెండు మేల్స్లో ఉంటాయి.
Correct, in different percentages.
Yes, పర్సంటేజెస్లో ఎక్కువ టెస్టోస్టెరాన్ ఉంటుంది, తక్కువ మీరు అన్నట్టు ఈస్ట్రోజన్ ఉంటుంది. సో ఆ డైలాగ్ ప్రాపర్గా పెట్టడానికి ఏంటి అసలు మీరు ఫీమేల్ అయ్యుండి ఫీమేల్స్ని టార్గెట్ చేయడానికి రీజన్ ఏంటి?
అస్సలు కాదు సార్, డైలాగ్లో అదేంటి అదే కాదు, ఒక నిమిషం, ఒక నిమిషం, అల్డల్ స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఉమెన్ అటు సైడ్ ఉన్నప్పుడు వాళ్ళు తస్మా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. So you better be careful, the women are very strong and confident, but ఇటు సైడ్ ఈయన కూడా ఈక్వల్లీ స్ట్రాంగ్ అని చెప్తున్నాడు. So it's putting everybody on par అంతే.
శ్రీనిధి గారు,
సో అది బాగా కనెక్టివ్గా ఉందండి. so Siddhu గారు,
Thank you so much.
శ్రీనిధి గారు.
చెప్పండి.
సో మొన్న ఒక పాడ్కాస్ట్ చూశాను మీది. పాడ్కాస్ట్లో జాక్ మూవీ వల్ల నేను చాలా లోన్ తీసుకొని క్లియర్ చేశానని చెప్పారు కదా. సో Telusu Kada ఫిలింతో ఆ లోన్ రికవరీ అవుతుందా?
అంటే లోను నాకు రికవరీ ఎమోషనల్గా కావాలి, ఫైనాన్షియల్గా కాదు. So I want my head space to become better. Money will come and money will go. No amount of money can give you a satisfaction that doing good work can give you. So all I hope right now and I pray for is that Telusu Kada is the best film that has ever been made ఆ కాదా ఈ జాన్రాలో అనేదే నాకు, that's the only thing I want.
Siddhu గారు.
Srinidhi, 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 one question.
Sir, పాపం ఆయన చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. But I come back to let also the girls speak.
Srinidhi, Srinidhi, here, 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 ma'am.
Oh, sorry. Hi.
Congratulations for your successful journey, ma'am.
Thank you, sir.
And what made you accept this character? What Neeraja Kona impress you about your character?
So నాకు నరేషన్ 2 years ముందు అయింది సార్. 2023 జూలైలో నేను కలిశాను నీరజాని. ఆబ్వియస్లీ చాలా టైం పడింది, then pre production and shooting అన్నీ. సో నేను అప్పుడు జూలైలో 2023లో when she met, like మీరందరూ ఎలా ఆలోచించారో సాఫ్ట్ లవ్ స్టోరీ, కొంచెం ఆ ఆర్క్లో it was, but intense, very సోల్ఫుల్గా కొంచెం. Then obviously, like he said, it was evolution, so evolved. ఇప్పుడు ఇలా ఉంది. ఆ టైంలో నాకు చాలా నచ్చింది అది, because like she said, there's a unique point. అన్ని లవ్ స్టోరీ ఉన్నాయి, అన్ని ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ ఉన్నాయి, ఒక కొత్త లేయర్, కొత్త షేడ్స్ ఉన్నాయి. And that was one point that I really liked and I really wanted to be part of Telusu Kada. నాకు ఈ త్రీ పీపుల్ మధ్యలో ఆ క్యారెక్టర్ ప్లే చేయాలి అని ఒక కోరిక. I had that. So but eventually things obviously evolved for betterment and keeping movies best interest. But ఆ thread, ఆ నాట్ ఇంకా ఉన్నాయి. అలాగే జస్ట్ కొంచెం extra frills and extra jazz add అయింది, మైనస్ అయింది. బట్ నేను ఫైనల్ కట్ చూడలేదు, so I'm also excited eagerly like you to watch it on big screen.
Siddhu or Rashi, మీకు ఈ స్టోరీ మీకు ఎంత రిలేట్ అవుతుంది రియల్ లైఫ్లో?